హాయ్ అండి, ఎలా ఉన్నారు? మేము బాగున్నాం, మీరు బాగున్నారా? నేను ఈరోజు ఉప్పు గురించి కొన్ని నిజాలు చెప్పాలనుకుంటున్నానండి. ఏంటంటే, ఆడవాళ్ళు ఎప్పుడైనా సరే ఉప్పుని నిల్వ చేసేటప్పుడు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఉప్పుని ప్లాస్టిక్ డబ్బాలో ఉంచకూడదు. ఉప్పుని పింగాణి పాత్రలో లేదా గాజు సీసాలో మాత్రమే నిల్వ చేయాలండి. ఎందుకంటే ఉప్పుని పాత్రలో ఉంచడం వల్ల కొన్ని ప్రతికూల శక్తులను తొలగించి ధనవంతులు కావడానికి సహాయపడుతుంది. అదే ప్లాస్టిక్ డబ్బాలో ఉంచడం వలన తేమను పీల్చుకొని కరిగిపోయే అవకాశం ఉంది. అంతేకాదండోయ్, ప్లాస్టిక్ నుండి రసాయనాలు వెలువడి ఉప్పులోకి చేరే అవకాశం ఉందండి. అందుకే ఉప్పుని పింగాణి పాత్రలో మాత్రమే నిల్వ చేయండి మీరు కూడా, ఓకేనా? అంతేకాదండి, ఉప్పుని పింగాణి పాత్రలో నిల్వ చేస్తే ఈ పిల్లలతో జాగ్రత్తగా ఉండండి. మావాడు చూడండి ఏం చేస్తున్నాడు. మరి ఇంకెందుకు ఆలస్యం, మీ వంటగదిలో ఉప్పు నిల్వ చేసే కంటైనర్ ప్లాస్టిక్ డబ్బా ఉంటే మార్చేయండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.